మరి రమణ గారికి జరిగింది ఇది అయిపోయిన తర్వాత నేను కలిసి మాటలు మాట్లాడుకోవాలి ఒకవేళ కూడా అడిగితే నేను చెప్పాల్సి వస్తుంది కనుక నా నేనే ప్రిపేర్ అయితే కరెక్ట్ అని చెప్పాలనుకున్నా రాజీనామా చేస్తున్నానని చెప్పిన బీజేపీలో నాకు ఏలాంటి సంబంధం లేదు మెంబర్షిప్తో సహా అన్నిటిని కూడా నేను అన్నిటికీ రాజీనామా చేస్తున్నాను కావాలని చూశాను బీజేపీ ఏ పార్టీ అయినా నా పార్టీ గెలవాలని చూస్తుంది కానీ బీజేపీ పార్టీ బీజేపీ ఓడిపోవాలి అని చూసే పార్టీని ఈ పార్టీనే చూస్తున్నాను ఈ లీడర్లనే చూస్తున్నాను బాగా పనిచేసే వాళ్ళు కావాలి పని దొంగలు కానీ పెదవులు కానీ పోవాలి అనుకుంటుంటారు కానీ ఇక్కడ పెదవలు కావాలి మంచిగా పని వాళ్ళని నిలగొట్టాలి బాగా అంటే నిలగొట్టాలని ఇదేంటో ఈ ఈ టైప్ ఆఫ్ స్ట్రాటజీ ఉన్నటువంటి బీజేపీ పార్టీలో నారాంటి వాళ్ళు కష్టం కష్టమని డిసైడ్ అయ్యి రిజైన్ చేద్దామని చెప్తున్నాయి మీరు గతంలో ఇక్కడే ఈ స్టేజ్ మీద కూర్చొని గతంలో కూడా ఎప్పుడైనా ఆరోపణలు చేశారు మరి అప్పుడే రాజీనామా చేయకుండా ఇప్పుడే ఎందుకు చేశారు సార్ పార్టీ బ్రతిమలు అడింది కదా ఇక్కడ ఏం జరగదు కదా నేను ఏ ఆరోపణలు చేయలేదు బ్రదర్ పోటీ చేయట్లేదు ఎమ్మెల్యేగా పోటీ చేయను నాకు టికెట్ వద్దు ఎవరికన్నా ఇచ్చుకోండి మా అబ్బాయికి ఇచ్చుకుంటారా ఎల్లైకి ఇచ్చుకుంటారా పుల్ల ఎక్కించుకుంటారా సేమ్ లాంగ్వేజ్ మాట్లాడాను బాబు మన భాషలో తప్పులుండవు బ్రదర్ ఒకటి చెప్పి ఇంకొకటి మాట్లాడటం ఉండదు బ్రదర్ అప్పుడు నేను ఎవరి మీద ఏ ఆరోపణలు చేయలేదు నెక్స్ట్ ప్రెస్ మీట్ ఉంటది రాంబాణం ఉదా అని చెప్పిన కానీ నెక్స్ట్ ప్రెస్ మీట్ ఇది ఇప్పుడు వదిలినా వేరే పార్టీలో నేనైతే ఇంకేమనుకోలేదు సార్ ఇప్పుడున్నప్పుడు రిజైన్ చేయాలనుకున్నా ఫస్ట్ నాకు నేను ఈ కంపెనీ నుంచి బయటకురా